ఇది శాంతం తీసేద్దాం అనుకున్నాం చెట్టు. ఇది ఎండిపోయినట్టు అయిపోయింది. ఇది పూత లేదండి. ఇది మనం ముందు వాడిన తర్వాత పూత విపరీతంగా పూత వచ్చి కాయలు కూడా బాగా వచ్చినాయండి. కాయ బాగా వచ్చిందండి. ఇంతకు ముందు అయితే ఇంకా పూత లేదు దీనికి. దీనికి 2 సార్లు వేసాం మనం. వేసిన తర్వాత కాయలు బాగా వచ్చినాయండి. ఇది శాంతం తీసేద్దాం అనుకున్నాం చెట్టు. ఇది ఎండిపోయినట్టు అయిపోయింది. ఇది సరే గోధుమ మోటార్ వేసిన తర్వాత మాత్రం చెట్టు బాగా కొమ్మలు వచ్చి పువ్వులు ఫ్లవర్స్ బాగా వచ్చినాయండి. కొమ్మలు బాగా వచ్చి గ్రీనెస్ వచ్చిన చెట్టు కూడా వేసిన తర్వాత అసలు తీసేద్దాం అనుకున్నాం, శాంతం ఎండిపోయిన చెట్టు ఇది. వేసిన తర్వాత బాగా రికవర్ అయింది. ఫ్లవర్స్ కూడా మంచి సైజు బాగా వస్తుంది. ఆల్ నేరేడు అండి ఇది. ఇది కూడా సేమ్ పొజిషన్ మనం ముందు వేసిన తర్వాత ఫ్లవరింగ్ వచ్చినాయండి బాగా. ఇంతకుముందు ఫ్లవరింగ్ లేవండి, వచ్చిన తర్వాత చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ వచ్చింది చెట్టు. అంటే మనం ముందు వేసిన తర్వాత కొంచెం బాగున్నాయి సార్ చెట్లన్నీ.
పేరు
ఇది రసాలండి, చిన్న రసాలు అంటారు దీన్ని. అసలు పూత లేదండి ఇది. మనం ముందు వాడిన తర్వాత పూత విపరీతంగా పూత వచ్చి కాయలు కూడా బాగా వచ్చినాయండి. చిన్న రసాలు, కాయ కూడా సైజు కూడా బాగున్నాయండి. అసలు
అంటే చెట్టు వాడకముందు ఎలా ఉండింది అది?
వాడక ముందు ఏం లేదండి సార్. అసలు పూత ఈ సంవత్సరమే వచ్చిందండి పూత. ఇప్పుడు ముందు వేసిన తర్వాత చిగుర్లు వచ్చి కొమ్మలు వచ్చి పూతలు వాడిన తర్వాత వచ్చిందండి.
అంటే ఇవన్నీ చిగుళ్ళన్నీ వాడిన తర్వాత
ఇది వేసి కూడా 1 మంత్ అవుతుంది సార్. ఇది ఇంకా పూత వస్తూ ఉంది వచ్చిన కొత్త చిగురికి. ఇదిగోండి, ఇది కూడా ఇప్పుడు వచ్చి చిగురికి అసలు పూత రాకూడదు అసలు, కానీ పూత వస్తుంది. ఇది నందివర్ధన్ అంటారండి దాన్ని ఫ్లవరు.
దీన్ని కూడా వేసారా?
వేసాం మొత్తం అన్నింటికి వేసామండి.
అంటే
ఈ కొమ్మలు వచ్చి ఫ్లవరింగ్ వస్తున్నాయండి. కొమ్మలు ఇదిగోండి మొగ్గలు వచ్చినాయి, మొగ్గలు వచ్చి ఫ్లవరింగ్ వస్తున్నాయి. ఇది సీతాఫలం అండి, హైబ్రిడ్ సీతాఫలం అండి. ఇది పెద్దగా వస్తుంది కాయ ఇది. తర్వాత ఇది ఒక రకమైన ఉసిరండి. ఇది దొండకాయ టైప్లో వస్తుంది బారుగాని. తర్వాత ఈ జామ కూడా ఇంతకుముందు పూత ఏమి లేదండి. ఇది మనం ముందు వాడిన తర్వాత ఇది బాగా కాయ పూత వచ్చింది బాగా. సైజు కాయలు ఇదిగోండి, కాయలు అన్నీ బాగానే వస్తున్నాయండి. 1 మంత్ అవుతుంది మనం వేసిన తర్వాత పూత వచ్చి కాయలు బాగానే వస్తున్నాయి సార్. కొమ్మల చిగురు కూడా బాగానే వస్తున్నాయి. ఇది గులాబీ జామ ఉండదు.
అంటే అయ్యాక వేసిన తర్వాత ఇవన్నీ ఎగురులు
ఇవన్నీ చిగుర్లు వచ్చినాయండి. వేసినాయి మనం ముందు వాడిన తర్వాత చిగుర్లు రావటం కానీ పూత రావటం కానీ బాగానే ఇదండి. కాయలు రాలేదు సార్ ఇప్పుడు. మొన్న వచ్చినాయి ఆంధ్రాలు, ఇంతకుముందు కాసినాయి ఒకసారి. మ్యాంగో చెట్టు అండి ఇది, కెనడాలో ఉంటుందండి ఇది. ఆ సైడ్ మ్యాంగో ఇది. మేము దీన్ని తెప్పించామని, తెప్పించిన తర్వాత ఆ మందు మనం మందు వాడామండి. ఇది మందు వాడిన తర్వాత ఇది పూత వచ్చి పిండి అనేది వచ్చింది. ఇది రెడ్ కలర్లో వస్తుందండి కాయ.
డ్రాగన్ ఫ్రూట్స్
ఇక్కడికి ఇది జాయింట్ తీసేసండి. ఇది ఇప్పుడు ఈ ముక్క ఈ తీసుకెళ్ళి పాతన మనకి ఏమంటే ఇది ఎంత మొక్క పాతిన చెట్టు అండి. ఇది మొత్తం వచ్చింది. ఇదిగోండి ఏర్లు చూడండి, జాయింట్లు ఏర్లు కూడా వస్తున్నాయి. ఇట్లా వేర్లు వస్తాయి. ఇంచుమించు 30 కాయల వరకు కాసింది ఇది మొన్న. ఇదిగోండి ఏర్లు.
మొక్క ఎంత ఉంటుంది కాస్ట్ ఇది?
ఈ కాస్ట్ అనేది మేము అక్కడ విజయవాడ నుంచి ఉంటే ఆ మొక్క తీసుకొచ్చి ఇక్కడ పాతామండి మనం. ఇది లక్ష్మణ పొలం అంటారండి దీన్ని. ఇది తీసుకొచ్చేసిన తర్వాత మనం ముందు వేసాం తర్వాత ఇవి ఫ్లవరింగ్ వచ్చినాయి ఇవి. ఇది అద్దరమావుడు అంటారండి దీన్ని.
చూడండి, అద్దర్మావి
అద్దరమావుడు అంటే ఎనీ టైం ఎప్పుడు కాస్తానే ఉంటుంది, సంవత్సరం పొడుగంతా కాస్తానే ఉంటుంది ఇది.
స్నేహం.
ఎప్పుడు వస్తానే ఉంటాయండి కాయలు, సంవత్సరం పొడుగు కాస్తానే ఉంటుంది ఇది. స్టార్ ఫ్రూట్స్ అంటారండి ఇవి. దీనికి వేసామండి. దీనికి వేసిన తర్వాత ఈ పూతలు కాయలు రావడం జరిగిందండి. దీనికి కూడా వాడామండి బాగా. దీనికి 2 సార్లు వేసాం మనం. వేసిన తర్వాత కాయలు బాగా వచ్చినాయండి. ఇది నల్ల చెరుకు అండి. ఇది దీనికి కూడా వాడామండి. దీనికి కూడా వేసినాం మొన్న. వేసిన తర్వాత పిలకలు బాగా వచ్చినాయండి. ఇవన్నీ పిలకలు బాగా వచ్చినాయి. దీనికి వేసినాము. ఇంకా మళ్ళీ అట్లా దానికి కూడా వేసినాము. అట్లా ఈ రెండే రెండు ఉండి అది వేసిన తర్వాత కొంచెం ఎక్కువ కొమ్మలు రావడం జరిగింది. ఇది ఏ గోరింటాకండి ఇది.
గోరింటాకు దాన్ని కూడా వాడారా?
దీన్ని కూడా వాడామండి.
అంటే వాడకముందు ఎలా ఉండింది అది?
వాడకముందు ఏం లేదు, చిన్న ఇది కూడా చిన్న కొమ్మ అండి తీసుకొచ్చాము. తర్వాత ఈ మందు మనం వేసిన తర్వాత బాగా ఆకు ఎక్కువ బాగా వచ్చిందండి, చిగుర్లు అయ్యి. ఇది కొబ్బరి అండి. ఇది
కొబ్బరికి వాడారా?
కొబ్బరికి వెళ్ళింది అనుకుంటా సార్, సపోటా చెట్టుకి వేశారు. దీన్ని కూడా వాడామండి. ఇది వాడిన తర్వాత చిగుర్లు వచ్చినాయి ఇవన్నీ బాగా. ఇవి కూడా వస్తున్నాయి, పిందులు వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాయలు.